ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే మన ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో, ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బు కావాలని కోరుకుంటారో అలాంటి వారి కోసమే ఈ వీడియో. మన రహస్య పురాణాల్లో చెప్పబడిన కొన్ని శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. లక్ష్మీదేవి జన్మించినప్పుడు లక్ష్మీదేవితో పాటుగా రాళ్ల ఉప్పు కూడా ఉద్భవించిందట. ఉప్పుతో చేసే కొన్ని పరిహారాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. రాళ్ల ఉప్పుకు ఎంతో దైవశక్తి ఉంటుంది. ఇది మీ తలరాతనే మార్చేస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. లక్ష్మీ స్వరూపమైన రాళ్ల ఉప్పుతో ఈ వీడియోలో చెప్పే విధంగా నమ్మకంతో చేసి చూడండి. రాత్రికి రాత్రే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ప్రతి శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసుకుని ఆ నీటితో స్నానం చేయండి. జాతకంలో ఉన్న అష్టదరిద్రాల తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం పెరుగుతుంది. ఏ పని చేసినా అడ్డంకులు ఏర్పడకుండా ప్రతి పనిలో సక్సెస్ఫుల్ అవుతారు. మనలో కొంతమందికి ఉన్నట్టుండి ఐశ్వర్యం వరిస్తుంది. సడన్గా కోటీశ్వరులు అయిపోతారు. చాలామంది ధనవంతులు పాటించే ఒక శక్తివంతమైన ఉప్పు పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రావి ఆకులో విష్ణు దేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఒక రావి ఆకును తెచ్చి మీ పూజ గదిలో పెట్టండి. ఆ రావి ఆకుపైన కొంచెం ఉప్పు పెట్టి ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదివి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ శక్తివంతమైన ఉప్పు పరిహారం పాటిస్తే ఇరవై నాలుగు గంటల్లోనే మీ దిశ మారిపోతుంది. ఏదో ఒక శుభవార్తను ఖచ్చితంగా వింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలామంది కోటీశ్వరులు రహస్యంగా సిద్ధులను కలిసి కొన్ని రహస్య పరిహారాలను చేసుకుంటారు. కాబట్టి కొంతమంది ధనవంతులు ఎన్ని పాపాలు చేసినా సరే అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తూనే ఉంటుంది. ఎంతోమంది సిద్ధులు చెప్పినా ఒక రహస్య పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి తులసి మొక్క దగ్గర కొంచెం రాళ్ల ఉప్పును పోసి ఆ ఉప్పుపైన నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి.
సాయంత్రం సమయంలో ఈ పరిహారాన్ని పాటించండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. అఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది. త్వరలోనే కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. ఇక మనలో చాలామందికి తరచూ డబ్బు సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత డబ్బు సంపాదించినా నిలబడదు. ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. అలాంటివారు ఉదయం తలస్నానం చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో కాని మీ బీరువాలో కాని ఆ ఉప్పు పొట్లాన్ని పెట్టుకోండి. ఇక మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ధన సమస్యలన్నీ తొలగిపోతాయి. మన ఇంటి గుమ్మం ద్వారానే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి సిరిసంపదలు కలగాలంటే నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు నీటిని ఇంటి గుమ్మం ముందు చిలకరించండి. ఇలా వారానికి ఒకసారి ఇంటి ముందు ఉప్పు నీళ్లు చిలకరించండి. ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కోట్ల రూపాయల డబ్బును మీ ఇంటికి తీసుకొస్తుంది. ఇక మనలో చాలామందికి అదృష్టమనేదే ఉండదు. ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. అలాంటివారు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా ఉప్పును చూడండి. ఇక మీ జాతకంలో తిరుగులేని అదృష్టం కలుగుతుంది. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి ఊహించలేనంత ఐశ్వర్యం కలుగుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఉప్పు చూస్తే త్వరగా కోటీశ్వరులవుతారు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. మన ఇంటి గుమ్మం ద్వారానే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా ఉప్పు మూటను కట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి ఉప్పు మూట ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. కాబట్టి ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును పోసి ఆ ఉప్పు మూటను ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇక మీ ఇంటికున్న సమస్యలన్నీ గట్టెక్కిపోయి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పుపైన రెండు లవంగాలను పెట్టి మీ ఇంటి ఈశాన్య దిక్కులో పెట్టుకోండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. నరదిష్టి చాలా భయంకరమైనది. కాబట్టి ఎవరికైనా నరదిష్టి తగిలితే అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇలాంటివారు తప్పనిసరిగా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక వంట గదిలో ఉండే ఉప్పును పొరపాటున కూడా స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. లక్ష్మీ రూపమైన రాళ్ల ఉప్పును ఎల్లప్పుడూ గాజు సీసాలో భద్రపరుచుకోవాలి. గాజు డబ్బాలో ఉప్పును పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోయి మీ జీవితంలో పట్టిందా బంగారం కావాలంటే ఏదైనా ఒక సోమవారం రోజున ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పుపైన పసుపు కుంకుమలు చల్లి ఆ ఉప్పు గిన్నెను ఎవరికీ తెలియకుండా మీ ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టండి.
మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం కలిసొస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇక మీ ఇల్లంతా వజ్రవైడూర్యాలతో నిండిపోతుంది. ఎవరికీ తెలియకుండా ఈ పరిహారాన్ని చేస్తేనే దీని ఫలితం సంపూర్ణంగా దక్కుతుంది. ఆడవారు ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఉప్పును తెచ్చుకోకూడదు. అలాగే ఊరగాయ పచ్చడ్లను అసలే తెచ్చుకోకూడదు. మీ పుట్టింటి నుండి ఉప్పు తెచ్చుకున్నా మీ పుట్టింటికి భారీ డబ్బు నష్టాలు ఏర్పడతాయి. మన ఇంటికి వాస్తు దోషాలు ఉంటే జీవితంలో అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోవాలంటే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు గిన్నెను మీ బాత్రూంలో పెట్టుకోండి. మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. లక్ష్మీ స్వరూపమైన ఉప్పును ఎవరికీ ఇవ్వకండి. ఎవరికైనా ఉప్పు ఇస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. అలాగే ప్రతి నెలలో మొదటి శుక్రవారం రోజున తప్పనిసరిగా రాళ్ల ఉప్పును కొనండి. క్రమక్రమంగా మీ ఇంటి సంపద పెరిగిపోయి మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేస్తుంది. ప్రతి ఒక్కరి పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొంచెం రాళ్ల ఉప్పును పోయండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే మీకు జీతం వచ్చిన వెంటనే మొదటిగా మీ జీతం డబ్బుతో ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు మీరు నిద్రించే మంచం కింద రాళ్ల ఉప్పును పెట్టుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్లే ముందు ఉప్పును చూసి వెళ్ళండి. మీరు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఏర్పడకుండా విజయం సాధిస్తారు. చిన్నపిల్లలకి ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే రాళ్ల ఉప్పు అలాగే రెండు ఎండు మిరపకాయలతో దిష్టి తీయండి. మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఉప్పును ఐశ్వర్యంతో పోలుస్తారు. కాబట్టి మన చేతి నుండి ఎవరికీ ఉప్పు ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే మాత్రం మీ అదృష్టం మొత్తం ఎదుటివారికి వెళ్ళిపోతుంది. ఇక మనలో కొంతమందికి తరచూ వాహన ప్రమాదాలు ఏర్పడతాయి. కాబట్టి ఉప్పునీటితో మీ వాహనాలను శుభ్రం చేసుకోండి. ఎటువంటి వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలాగే ఏదైనా ఒక శుక్రవారం నాడు పూజ గదిలో ఉప్పు దీపం వెలిగించండి. ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని అంటారు. పూజ గదిలో ఉప్పు దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇక సాయంత్రం ఐదు దాటిన తర్వాత మన ఇంటికి ఉప్పును తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే మాత్రం దరిద్రాన్ని మీ ఇంటికి తెచ్చుకున్నట్టే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.